Hello everyone, welcome to 64 Arts. నేను మీ జీవీఆర్ అండి. ఏమండి ఈరోజు రెసిపీ అసలు మీరు ఎంతవరకు టేస్ట్ చేసి ఉండరు, చూసి ఉండరు, 100% చెప్తాను. దీని పేరేంటి తెలుసా? ఒక్కో చోట ఒక్కో పేరు చెప్తారండి. ఈ రేపల్లి సైడు ఇదైతే కనుక అంటే చెక్క పకోడీ అని చెప్తారండి, లేదా గట్టి పకోడీ అని చెప్తారు. ఇంకొంతమంది ఏం చెప్తారు తెలుసా అండి, మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. ఇంకొంతమంది ఏం చెప్తారు సార్ అంటే వెజ్ చేప ముక్కలు అంటారండి. పూర్తి శాఖాహారం అండి, నేను మళ్ళీ చెప్తున్నా, పూర్తి శాఖాహారం. అది ఎందుకు ఆ పేరు పెట్టి అలా అంటారన్న విషయాన్ని మీరు ఖచ్చితంగా వీడియో చూస్తే మీకు అర్థం అవుతుందండి. అది ఎట్లా సార్ తెలుసా, ఇలా ఇలా వేస్తే కింద నుంచి ఇలా ఇలా జారిపోతుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది చాలా చాలా ఈజీ. చూడండి ఒకసారి నేను చూపిస్తాను. ఏమండి ఈ సంక్రాంతికి కొత్తల్లుడికి చూడండి, చూడగా ఇట్లాంటివి అండి 2 ప్లేట్లు వస్తాయండి. 2 ప్లేట్లు, ఒకటి కాదు రెండు కాదు. అట్లాగే ఇది చేయటం కూడా టమాటాలతో పచ్చడి చేసినంతగా లేదా పాలు వేడి చేసినంతగా పెరుగు తోడు పెట్టినంత ఈజీ అండి. ఏమండి ఇవి మొత్తం కలిపితే ఇట్లాంటివి నాకు 2 ప్లేట్లు వచ్చినాయండి. ఏమంటే దీని అంతా ఇన్ని రావడానికి కనుక ఖర్చు ఎంత తెలుసా అండి? మ్యాక్సిమం 60 రూపాయలండి, 60 రూపీస్. ఏం లేదు, బియ్యం పిండి, కొద్దిగా బియ్య పిండి, కొద్దిగా ఆయిల్, కొద్దిగా ఇది. ఎంతసేపు చేయటం కూడా మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్లో చేసేస్తారు. నేను అంత ఈజీగా చెప్తా. ఏమండి ఇది ఎక్కడ ఎవరైనా చూసారా చెప్పండి? గట్టి పకోడీ అంటారు, వెజ్ ఏంటది, వెజ్ చేప ముక్కలు. సో ఈ వెజిటేరియన్ వాళ్ళందరికీ సరదాగా సంక్రాంతి కనుమ పండగ వస్తుంది కదా, ఇది చూడండి ఎంత బాగుంటాయో, డిఫరెంట్ ఆఫ్ స్టైల్ అనమాట. ఇట్లాంటివన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ పాత ట్రెడిషనల్ అండి. ఈరోజు మనం ఎంత ఆలోచించేసాము, ఇది యూట్యూబ్లో ఉందనుకోండి, నెక్స్ట్ 2-3 జనరేషన్లు కూడా వెళ్తుందిగా. అట్లాంటివన్నీ వెతికి శోధించి డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ దీంట్లో అంటే రెగ్యులర్ ఐటమ్స్ కాదు, డిఫరెంట్ ఐటమ్స్ టేస్ట్ నేను చూపిస్తానండి. ఇది ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలు. ఎన్ని మా ఇంట్లో కానీ బయట వాళ్ళకి ఇచ్చా. ఈ పచ్చిమిరపకాయ నంచుకొని దీంతో తింటే ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు చేయటం చాలా చాలా ఈజీ. ఇది చేసేద్దాం. సంక్రాంతికి అల్లుడు కనుక వస్తే, కొత్త అల్లుడు వస్తే, పాత అల్లుడైనా కొత్త అల్లుడు ఎవరైనా అల్లుడు అల్లుడే, అల్లుడు వస్తే ఇట్లాంటివి చేసి వాళ్ళ ముందు పెట్టండి, ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. అట్లాగే ఫ్రెండ్స్ ఉండొచ్చు, సరదాగా పార్టీలు ఉండొచ్చు, కిట్టి పార్టీలు ఉండొచ్చు. అలాంటి వాళ్ళు వెరైటీగా చేస్తే ఏమండి హాఫ్ అన్ అవర్ మించి పట్టదండి. 50 రూపాయలతో ఇంత పెద్ద ప్లేట్. ఈ బయట కొనాలంటే ఏ 1000 రూపాయలు ఆశ్చర్య రకాలు దొరకవు అసలు. సో ఇక నుంచి ఆంధ్ర, తెలంగాణ, వేరే స్టేట్ ఎక్కడున్నా సరే ఇట్లాంటి మీకు పెడతారు చూడండి. కావాలంటే పదండి, చాలా చాలా ఈజీగా మనం చేసేద్దాం. ఓకేనా? పదండి వెళ్దాం.
ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఫస్ట్ చూద్దాం. చూడండి, అక్కడ ఈ తెల్లగా ఉంది చూసారా, అది బియ్యపిండి అండి. ఈ బియ్యపిండి ఏంటంటే 2 కప్పులండి. ఆ తర్వాత పక్కన ఉన్నది ఒక అరకప్పు మైదా, నువ్వులు, ఉప్పు అండి. ఇక్కడ చూడండి పచ్చిశనగపప్పు అండి. కొద్దిగా నేను 2 కప్పులు వేసాను కాబట్టి ఆ మాత్రం సరిపోద్దండి, దాన్ని బట్టి నానబెట్టుకోండి. ఆ తర్వాత పక్కన ఉన్నది వచ్చేటప్పటికల్లా సాయి మినపప్పు అంటారు కదా, మినపప్పు అదండి. ఇదంతా కూడా ఒక 3 గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోద్ది. ఆ తర్వాత కొద్దిగా పచ్చిమిరపకాయలు మజ్జిగ విరిచేసేసేయండి. చాలా చాలా ఈజీ అండి, చాలా ఫాస్ట్గా అయిపోద్ది, చాలా ఎక్కువ వస్తాయి. జస్ట్ ఆ 2 కప్పుల పిండికి ఎన్ని వస్తాయి అంటే 2 ప్లేట్ల నిండా వస్తాయండి. అవన్నీ వేసేసి కొద్దిగా ఏం చేద్దామంటే అల్లం ముక్కలు కూడా వేసేసి సాల్ట్ వేసేసేయండి. వేసి చక్కగా ఒక బరక్క మిక్సీ పట్టుకుని వచ్చేసేద్దామండి. చూడండి, ఇప్పుడు ఏం చేద్దాము అంటే కనుక ఆ బియ్య పిండిలో 2 చెప్పే కదా, ఆ రెడ్ దాంట్లో ఉన్న 2 కప్పులు అని చెప్పి దాంట్లో ఇందాక చూపించినంతగా కొద్దిగా పచ్చిశనగపప్పు నానబెట్టిన వేద్దామండి. ఆ తర్వాత దాంట్లో కూడా సాయి మినపప్పు అంటారు కదా, అవి కూడా కొద్దిగా వేసేసేయండి. తర్వాత మైదా కూడా దాంట్లో వేసేసేద్దాం. యాక్చువల్గా మైదా మంచిది కాదు, చాలా కొద్దిగానే ఉంది. దీంట్లో బియ్య పిండి 4 రెట్లు ఉంది కాబట్టి నువ్వులండి, చక్కగా తెల్ల నువ్వులండి, అవి తెల్ల నువ్వులు అంటే ఇస్తారు. ఆ తర్వాత మనం మిక్సీ చేసుకొచ్చాం కదా, అదంతా వేసేసి చక్కగా కలిపేసేద్దామండి. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకున్న విషయం ఏంటంటేనండి, మీకు దీంట్లో వాటర్ ఎక్కువ పట్టదు, గుర్తుపెట్టుకోండి, చాలా తక్కువ పట్టుద్ది అన్నమాట వాటర్. దీన్ని ఏమంటారంటే కనుక వీటిని కొన్ని చోట్ల వెజ్ చేప ముక్కలు అంటారు, గట్టి పకోడీ అంటారు, మళ్ళీ చేతి తాలికలు అంటారు. తెలుసు కదా, దీనికి చేతి తాలికలు అనేది పేరు పూర్వం నుంచి పేరండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. ఏమంటే ఆయిల్ ఏంటంటే అండి బాగా హీట్ అవ్వాలి, గుర్తుపెట్టుకోండి, చాలా బాగా హీట్ అవ్వాలి, ఫస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఎక్కడా కూడా చిన్న విషయంలో కూడా తేడా చేసి అవి ఫెయిల్ అవ్వకూడదు నా ఉద్దేశం. చూడండి, బుడగలు చూసారు ఎలా వచ్చినాయో. మీరు ఆయిల్ పోస్తే బుడగలు అలా రావాలి, చూసారు కదా. అలా బుడగలు వస్తే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చక్కగా కలిపేసేసుకుందామండి. ముఖ్యంగా ఏంటంటే బియ్యం పిండి ఏంటంటేనండి, మన కొత్త బియ్యాన్ని నానబెట్టి మరపెట్టించుకుంటే వచ్చే టేస్ట్ అద్భుతం అండి, మామూలు అద్భుతంగా రాదు. మీరు షాప్లో కొన్న బియ్యం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కొత్త బియ్యం వేశారంటే మీకు ఖచ్చితంగా మాత్రం అంత టేస్ట్ అయితే రాదు. చూడండి, చెప్పే కదా, అది చూడండి ఒకసారి అలా గట్టిగా అనమాట. వాటర్ కూడా మనం ఎక్కువ వేయాల, మీరు గమనించండి. చూడండి, ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి. అలా ముద్దలు చేసుకోండి. ఆ ముద్దలు చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే దానికి చూడండి అలాగా చిన్న చిన్న ముద్దలు చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ బాగా కాగింది చూసారా. కొద్దిగా వేసారనుకోండి పైన తేలుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, చేతి తాలికలు అని ఎందుకంటారో మీకు ఖచ్చితంగా ఇక్కడ అర్థమవుద్ది అనమాట. చూడండి, ఫస్ట్ మీరు వేసే పద్ధతి చూడండి.
ఒకటికి 2 సార్లు మీరు వేసే పద్ధతి చూస్తే కరెక్ట్గా వస్తుందన్నమాట. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అలా అన్నమాట. చూసారా, ఆ ముద్దకి 2 వచ్చినాయి అన్నమాట. నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే ఫస్ట్ ఏంటంటే వేసే పద్ధతి తెలవాలండి. అది తెలిసిందనుకోండి చక్కగా వస్తాయి. అలాగే ఏంటంటే దీంట్లో ఏంటి ఇప్పుడు ఈ బియ్యంతో చేసిన, అంటే ఈ కొత్త బియ్యంతో చేసిన పిండితో చేస్తే వచ్చే టేస్ట్ కంటే డబల్ టేస్ట్ ఏంటి తెలుసా అండి, వెన్నపూసతోటి. ఈ నూనె బదులు మీరు వెన్నపూస వేసి చేశారనుకోండి, అబ్బా ఇంకా అద్భుతంగా ఉంటుందండి. పూర్వం రోజుల్లో అయితే కనుక ఇది వెన్నపూసతోనే చేసేవాళ్ళు. ఆ తర్వాత ఏంటంటే వెన్నపూస కావాలనుకోండి 2 రోజులు ముందు చెప్పాలి, లేదా మనం మంచి గేదె పాలు తెచ్చుకొని చక్కగా మీగడ పెట్టుకొని ఆ తర్వాత వెన్న తీయటం తెలిసి ఉండాలి. సో ఆ వీడియో కూడా చేస్తానండి. ఇక్కడ చూడండి, ఇది వేసే పద్ధతి అండి. ఇప్పుడు చాలామంది చేసే ఎక్కడ ఫెయిల్ అవుతారంటే ఎప్పుడు వేయాలి, ఎప్పుడు సిమ్లో ఉంచాలి, ఎప్పుడు హైలో ఉంచాలన్న సంగతే వా విషయాల్లో కూడా బాగా ఎక్కువ ఫెయిల్ అవుతారండి. ఫస్ట్ ఏంటంటే ఆయిల్ బాగా కాగిన తర్వాత వేసేటప్పుడు సిమ్లో పెట్టాలండి. మొత్తం వేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీడియంలో పెట్టండి. మీడియంలో పెట్టి ఆ తర్వాత అటు ఇటు తిప్పి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మీరేం చేస్తారంటే చక్కగా తీసేసుకోవచ్చు. గుర్తుంది కదండి, ఫస్ట్ బాగా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు ఏం చేయాలి, సిమ్లో పెట్టుకొని వెయ్యాలి. వేసిన తర్వాత మీడియంలో పెట్టుకొని ఆ తర్వాత ఆ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్క ప్లేట్లో పెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఏదైనా సరే ఏ కారణం చేతైనా సరే ఒకటి సరిగ్గా రాలేదనుకోండి ఒక వాయ, రెండోది ప్రయత్నించండి, నష్టమేంది చెప్పండి. ఇప్పుడు ఎవరికి కూడా ఫస్ట్ రాగానే ఏదో కొంత కన్ఫ్యూజన్లో ఏదో ఒకటి రాకపోవచ్చు, రాలేదని మాత్రం వదలొద్దు. ఫస్ట్ ఒక ట్రై చేయండి, ఆ ప్రకారంగా ఒక్కొక్కటి ట్రై చేయండి. రాలేదా తీసి పక్కన పెట్టండి. నేను చెప్పా కదండి ఆయిల్ వేడిగా ఉండాలి. ఆ తర్వాత సిమ్లో పెట్టుకొని తర్వాత చక్కగా వేసేసుకొని ఆ తర్వాత మీడియంలో పెట్టుకొని ఆ కలర్ వచ్చిన తర్వాత చక్కగా తీసేసుకోవటమే. చూడండి ఒకసారి ఫైనల్ కూడా ఒకసారి చూసేయండి. అలాగా హ్యాపీగా చేసేయండి. ఏమండి అస్సలు ఇవి చేసి మీ వాళ్ళ ముందు పెట్టండి. మీ పిల్లలు ఎంత ఆనందపడతారో ఆ పేర్లు కూడా చెప్పి మరీ పెట్టండి. చూడండి అలాంటి 2 ప్లేట్లు వస్తాయండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, మ్యాక్సిమం 50 రూపాయలు 60 రూపాయలతోటి చక్కగా వస్తాయి. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయ, కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకోండి. లైట్గా ఘాటు పెట్టండి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు వేసినప్పుడు బొమ్మని సౌండ్ వస్తుంది, కొద్దిగా అలర్ట్గా ఉండండి ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. కరివేపాకు వేసినా పచ్చిమిరపకాయలు వేసినా ఉమ్మని వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత ఏం చేస్తారు, చక్కగా దాంట్లోనే లైట్గా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే వేసుకోండి, లేదా సాల్ట్ వద్దు అనుకున్నారనుకోండి లైట్గా నిమ్మకాయ పిండేసేసి ఆ తర్వాత చక్కగా 2 ప్లేట్లు ఎదురుగా పెట్టండి. ఎంత అద్భుతంగా ఉంటుందో మీరే చూస్తారనమాట. చూడండి అలా చక్కగా డెకరేషన్ చేసేయండి హ్యాపీగా. చూడండి ఎలా ఉంది, ఎలా వచ్చినాయి, సూపర్ కదా. చేసేయండి ఇంకా వెజ్ చేప ముక్కలు. ఓకేనా, మళ్ళీ మరో మంచి డిఫరెంట్ వీడియోతోటి మీ GVR. Thank you.